బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి పిలుపు మేరకు ఘర్ ఘర్ తిరంగా అభియాన్ కార్యక్రమం వరంగల్ జిల్లా బీజేవైఎం అధ్యక్షులు ఎర్రగొళ్ల భరత్ వీర్ ఆధ్వర్యంలో తిరంగా యాత్ర పోచమ్మ మైదాన్ నుండి వరంగల్ రైల్వే స్టేషన్ వరకు డెబ్బై ఐదు అడుగుల జాతీయ జెండాతో మూడు వందల మంది యువతతో తిరంగా యాత్ర నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథి బీజేవైఎం రాష్ట్ర ట్రెజరీ శ్రీ యోగేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వాతంత్ర పోరాటంలో పోరాడి అమరులైన త్యాగాలను గుర్తు చేస్తూ మరియు దేశాన్ని ఏకం చేయడానికి సర్దార్ వల్లభాయ్ పటేల్ చేసిన కృషిని దేశం ఎప్పుడూ గుర్తుంచుకుంటుందని, మన ప్రధాని నరేంద్ర మోడీ అభివృద్ధి చెందిన భారతదేశం యొక్క దృక్పథాన్ని సాకారం చేసే దిశగా దేశం నడిపిస్తున్నారని, ప్రతి ఒక్కరిలో జాతీయ భావం పెంపొందించేందుకు బీజేపీ కృషి చేస్తుందన్నారు.
రెండు వందల సంవత్సరాల పోరాటము, వేల మంది అమరవీరుల త్యాగం ఈరోజు మన భారతదేశ స్వాతంత్రం మన అందరికీ తెలుసు. డెబ్బై ఎనిమిదవ వసంతంలోకి అడుగుపెట్టినాము. ఈ సందర్భంగా మన ప్రియతమ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి ఆదేశాల మేరకు రాష్ట్ర అధ్యక్షుడు బీజేవైఎం సేవెల మహేందర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తిరంగా ర్యాలీ బీజేపీ బీజేవైఎం ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహించడం జరుగుతున్నది. మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు దేశంలో ఉన్న యువతను ఒక దేశంలో ఒక మంచి మార్గంలో పెట్టడానికి, దేశంలో దేశాన్ని సుస్థిర భారత్గా నిర్మించడానికి, విశ్వగురు భారత్గా నిర్మించడానికి యువత ఎంతో తోడ్పడుతున్నది. ఆ యువతతో ఇవాళ మనం వరంగల్ తిరంగా ర్యాలీ చేసినాము. దీనికి మెయిన్గా ఏదైతే మన నరేంద్ర మోదీ గారి ఆశయాలు ఉన్నాయో, అమరవీరుల ఆశయాలు ఉన్నాయో వాటిని సాధించడం కోసం ప్రతి ఒక్క యువత ముందుకు సాగాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అదేవిధంగా మనం చూస్తున్నాం, ఇప్పుడు మన పక్క రాష్ట్ర మన పక్క దేశాలు చూస్తున్నాం, బంగ్లాదేశ్ అయితేనేమి, శ్రీలంక అయితేనేమి, ఆ తర్వాత పాకిస్తాన్ అయితేనేమి ఆర్థిక వ్యవస్థలు ఎట్లా కుప్పకూలిపోతున్నాయో, దేశంలో విచ్ఛిన్నమైన శక్తులు భారతదేశాన్ని కావచ్చు, తర్వాత ఇతర దేశాలను కావచ్చు, ఎట్లయితే విచ్ఛిన్నం చేయాలని చూస్తున్నాయో అట్లాంటి దేశాలను, అట్లాంటి విచ్ఛిన్నమైన శక్తులను మన భారతదేశంలోకి రాకుండా కాపాడాలంటే యువతతోనే సాధ్యమవుతుందని చెప్పేసి యువత కోసం, మెయిన్గా యువతలో దేశభక్తిని నింపడం కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈరోజు వరంగల్లో మనకు ముఖ్య అతిథిగా శ్రీ యోగిరాజ్ యోగిరాజ్ గారు వచ్చారు, మన బీజేవైఎం రాష్ట్ర ట్రెజరీ. అదేవిధంగా మన జిల్లా అధ్యక్షుడు గంటరవి గారు ఈ యొక్క ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసి ఈ యొక్క ప్రోగ్రామ్ని సక్సెస్ చేయడం జరిగింది.